వృషభ రాశి వారు ధనవంతులు కాబోయే ముందు వచ్చే సంకేతాలు జాగ్రత్తగా గమనించండి, లేదంటే నష్టపోతారు. అసలు వృషభ రాశి వారు ధనవంతులు కాబోయే ముందు వచ్చే సంకేతాలు ఏంటి అనే విషయాన్ని తెలుసుకోవాలంటే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అంతకన్నా ముందు మీలో ఎవరైనా మొట్టమొదటిసారి కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా వృషభ రాశి వారు ఉంటే వెంటనే వారికి ఈ వీడియోని షేర్ చేయండి. వృషభ రాశి ఇది రాశి చక్రంలోని రెండవ రాశి. కృత్తికా నక్షత్రంలో రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు, రోహిణి నక్షత్రంలో ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు, మృగశిర నక్షత్రంలో ఒకటి రెండు పాదాల్లో జన్మించిన వారు వృషభ రాశి కిందకి వస్తారు. అసలు వృషభ రాశి వారికి ధనవంతులు కాబోయే ముందు వచ్చే సంకేతాలు ఏంటి అనే విషయాన్ని తెలుసుకోబోయే కన్నా ముందు అసలు వృషభ రాశి వారికి గోచార రీత్యా కూడా ఏ విధమైనటువంటి ఫలితాలు గోచరిస్తున్నాయి అనేది కనుక మనం గమనించినట్లయితే గోచార రీత్యా కూడా అయితే వృషభ రాశి వారికి చాలా వరకు కూడా అనుకూలంగా ఉండేటువంటి అవకాశాలు అయితే చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయనే చెప్పాలి. అయితే ముందుగా వృషభ రాశికి చెందిన వారికి ఉద్యోగపరంగా కానీ, వ్యాపార పరంగా కానీ, వైవాహిక జీవిత పరంగా కానీ, ఆర్థిక పరంగా కానీ, కుటుంబ పరంగా కానీ, ఆరోగ్యపరంగా కానీ ఇలా అన్ని విధాలుగాను కూడా ఏ విధమైనటువంటి ఫలితాలు గోచరిస్తున్నాయి అనేది కనుక మనం గమనించినట్లయితే కనుక అన్ని విధాలుగాను చాలా వరకు మంచి ఫలితాలు అయితే ఉంటాయనే చెప్పాలి. అయితే ముందుగా వృషభ రాశికి చెందిన వారికి వ్యాపారపరమైన జీవితం ఏ విధంగా ఉండబోతుంది అనేది కనుక మనం గమనించినట్లయితే వ్యాపారపరమైన జీవితంలో వ్యాపారస్తులకు చాలా వరకు కూడా అనుకూలంగా అయితే ముందుకు వెళ్తుందనే చెప్పాలి. అయితే గతంలో నుంచి ఎవరైతే నూతన వ్యాపార ఒప్పందాలు చేసుకోవాలనుకుంటూ ఆగిపోతున్నారో వారికి నూతన వ్యాపార ఒప్పందాలు కూడా కుదిరేటువంటి అవకాశం అయితే చాలా స్పష్టంగా కనిపిస్తుందనే చెప్పాలి. అయితే ఈ సమయంలో ఆ నూతన వ్యాపార ఒప్పందాలు కుదుర్చుకోవడం ద్వారా అయితే ధనం అనేది చాలా అధిక మొత్తంలో అయితే అందుకోబోతున్నారనే చెప్పవచ్చు. అయితే విదేశీ వ్యాపారాలు చేయాలనుకుంటున్న వారికి కూడా ఇది చాలా వరకు లాభదాయకమైన సమయంగానే చెప్పుకోవాలి. అయితే ఈ సమయంలో కనుక మొదలు పెడితే మీ యొక్క వ్యాపారం అనేది చాలా వరకు కూడా మంచి అభివృద్ధిలోకి అయితే వెళ్ళబోతుందనే చెప్పుకోవచ్చు. అయితే కొత్త వ్యాపార భాగస్వామి కూడా లభించేటువంటి అవకాశం అయితే ఉంటుందనే చెప్పాలి. అయితే పాత వ్యాపార భాగస్వాములతో విభేదాలు తలెత్తేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి అత్యంత జాగ్రత్తగా అయితే వ్యవహరిస్తూ ముందుకు వెళ్తే మీ యొక్క వ్యాపారపరమైన జీవితం చాలా వరకు మీకు అనుకూలంగా ఉండి మీ యొక్క వ్యాపారపరమైన జీవితం చాలా లాభదాయకంగా అయితే ముందుకు సాగుతుందనే చెప్పుకోవచ్చు. బ్యాంకు రుణాలు కూడా చాలా సులభంగా అయితే మంజూరు అవుతాయనే చెప్పాలి. ప్రభుత్వ మద్దతు కూడా పూర్తిగా లభిస్తుందనే చెప్పవచ్చు. నూతన ప్రాజెక్టులు కూడా ప్రారంభించేటువంటి అవకాశం అయితే చాలా స్పష్టంగా అయితే ఈ సమయంలో వృషభ రాశి వారి యొక్క జీవితంలో కనిపిస్తున్నాయనే చెప్పాలి. ఇక వృషభ రాశికి చెందిన వారికి కెరియర్ పరమైన జీవితం ఏ విధంగా ఉండబోతుంది అనేది కనుక మనం గమనించినట్లయితే కెరియర్ పరమైన జీవితం చాలా వరకు కూడా అంచెలంచెలుగా ఎదిగేటువంటి అవకాశం అయితే కనిపిస్తుందనే చెప్పాలి. అయితే ఈ సమయంలో వృషభ రాశికి చెందిన వారికి గతంలో నుంచి ఎవరైతే ఉద్యోగం లేదని బాధపడుతున్నారో వారికి ఉద్యోగ అవకాశాలు అనేవి కూడా చాలా అధిక మొత్తంలో అయితే ఉంటాయనే చెప్పాలి. అయితే ఎవరైతే గతంలో నుంచి విదేశీ ఉద్యోగ అవకాశాల కోసం ఎవరైతే వృషభ రాశి వారు ఎదురు చూస్తూ ఉంటారో వారికి ఈ సమయంలో విదేశీ ఉద్యోగ అవకాశం కూడా అయితే ఉండబోతుందనే చెప్పుకోవాలి. అంతేకాకుండా ఈ సమయంలో మీరు చేసేటువంటి వృత్తి వ్యాపారాల్లో అయితే మీ యొక్క జీవితం అయితే అద్భుతంగా అయితే ముందుకు వెళ్తుందనే చెప్పాలి. అయితే ఈ సమయంలో మీకు మీరు చేసే ఉద్యోగంలో అదనపు బాధ్యతలు స్వీకరించవలసి వస్తుంది. వాటిని స్వీకరించేటప్పుడు మాత్రం అత్యంత జాగ్రత్తగా అయితే ఆలోచించి ఆ తర్వాత నిపుణుల సలహాలు తీసుకున్న తర్వాత మాత్రమే అదనపు బాధ్యతలు స్వీకరించడం మీ యొక్క ఉద్యోగపరమైన జీవితానికే రక్ష అనే చెప్పుకోవాలి. కాబట్టి వీలైనంత వరకు కూడా అదనపు బాధ్యతల విషయంలో అత్యంత జాగ్రత్తగా ఉండండి. దీంతో మీకు అయితే ప్రమోషన్ అవకాశాలు కూడా వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. అలాగే స్థల మార్పిడి కూడా జరిగేటువంటి అవకాశం అయితే చాలా స్పష్టంగా కనిపిస్తుందనే చెప్పాలి. కాబట్టి వీలైనంత వరకు కూడా అయితే జాగ్రత్తగా వ్యవహరిస్తూ ముందుకు వెళ్తేనే మీ యొక్క ఉద్యోగపరమైన జీవితం చాలా వరకు అనుకూలంగా ఉంటుందనే చెప్పుకోవచ్చు. ఇక వృషభ రాశికి చెందిన వారికి ఆర్థిక పరమైన జీవితం ఏ విధంగా ఉండబోతుంది అనేది కనుక మనం గమనించినట్లయితే ఆర్థిక పరమైన జీవితం చాలా వరకు కూడా అనుకూలంగానే ఉంటుందనే చెప్పాలి. అయితే గతంలో నుంచి ఎవరైతే ఆర్థిక విషయంలో ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉంటున్నారో ఈ వృషభ రాశి వారు, వారికి ఇది చాలా వరకు అనుకూలంగా ఉండి మీ యొక్క వృత్తి వ్యాపారాల్లో బాగా కలిసి వచ్చి వ్యాపారాలు చేసేవారికి వ్యాపార అభివృద్ధి ద్వారా ధనలాభం కలగటం, ఉద్యోగాలు చేసేవారికి స్థల మార్పులు, ప్రమోషన్ అవకాశాల ద్వారా జీతం భత్తాలు పెరగడంతో మీ యొక్క ఆర్థిక పరమైన జీవితం చాలా అద్భుతంగా అయితే ముందుకు వెళ్తూ ఉంటుందనే చెప్పుకోవాలి. అలాగే ఈ సమయంలో అయితే మాత్రం కుటుంబ, విద్య, వైద్య ఖర్చులు అనేవి అధికంగా ఉండేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి అత్యంత జాగ్రత్తగా ఆలోచించి నిపుణుల సలహాలు తీసుకొని ఖర్చు చేయడం అయితే చాలా మంచిదిగా చెప్పుకోవచ్చు. ఇలా అన్ని విధాలుగాను కూడా ఆర్థిక పరంగా ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా మీరు ఖర్చుల్ని నియంత్రించుకోగలిగితే మీ యొక్క ఆర్థిక పరమైన జీవితం చాలా అద్భుతంగా ఉంటుంది. ఇక వృషభ రాశికి చెందిన వారికి కుటుంబపరమైన జీవితం ఏ విధంగా ఉండబోతుంది అనేది కనుక మనం గమనించినట్లయితే కనుక కుటుంబపరమైన జీవితంలో చాలా వరకు కూడా మీకు అనుకూలంగానే ఉంటుందనే చెప్పాలి. అయితే గతంలో నుంచి ఎవరైతే కుటుంబ సభ్యులతో విభేదాలు ఉంటాయో అవన్నీ కూడా ఈ సమయంలో తొలగిపోతాయనే చెప్పాలి. అదనపు బాధ్యతల విషయంలో కొంతవరకు మీ కుటుంబ సభ్యులకు మీకు విభేదాలు తెచ్చేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి అత్యంత జాగ్రత్తగా అయితే వ్యవహరించండి. అలాగే మీ తల్లిదండ్రుల ఆరోగ్యం పట్ల కూడా ప్రత్యేకమైన శ్రద్ధ అవసరమనే చెప్పాలి. ప్రత్యేకించి మీ తల్లిగారి ఆరోగ్యం పట్ల అయితే ప్రత్యేకమైన శ్రద్ధ ఉండాల్సిన సమయంగా కూడా చెప్పుకోవచ్చు. అలాగే పిల్లల విద్యాభ్యాసం విషయంలో కూడా అంతగా కలిసి రాదనే చెప్పుకోవచ్చు. అలాగే ఈ సమయంలో మీరు కనుక మీ పిల్లల విద్యాభ్యాసం విషయంలో మాత్రం అశ్రద్ధ చేశారంటే వారి యొక్క విద్యా జీవితం చాలా వరకు నాశనం అయ్యేందుకు అయితే సూచనలు ఉంటాయనే చెప్పుకోవాలి. కాబట్టి పిల్లల విద్యాభ్యాసం విషయంలో మాత్రం అత్యంత జాగ్రత్తగా అయితే ఉండాల్సిన సమయంగానే చెప్పుకోవాలి. అలాగే ఈ సమయంలో గృహ నిర్మాణం, వాహన మార్పులు, వాస్తు మార్పులు కూడా చేసేటువంటి అవకాశం అయితే ఉంటుందనే చెప్పాలి. కాబట్టి వీలైనంత వరకు కూడా జాగ్రత్తగా వ్యవహరిస్తూ ముందుకు వెళ్తే మీ యొక్క కుటుంబపరమైన జీవితం మీకు చాలా వరకు కూడా లాభదాయకంగానే ఉండబోతుందనే చెప్పుకోవాలి. సోదరి సోదరుమణుల సహకారం కూడా అయితే మీకు పూర్తిగా లభించబోతుందనే చెప్పవచ్చు. ఇక వృషభ రాశికి చెందిన వారికి ప్రేమ మరియు వైవాహిక జీవితం ఏ విధంగా ఉండబోతుంది అనేది కనుక మనం గమనించినట్లయితే ప్రేమ మరియు వైవాహిక జీవితాల్లో అయితే మాత్రం వృషభ రాశి వారికి చాలా వరకు కూడా అనుకూలంగానే ఉంటుందనే చెప్పాలి. అయితే గతంలో నుంచి ఎవరైతే ప్రేమ వివాహాలు చేసుకోవాలనుకుంటున్నారో వృషభ రాశి వారు వారికి అంతా అనుకూలంగానే ఉంటుందనే చెప్పాలి. కుటుంబ సభ్యుల ఆమోదన అనేది కూడా చాలా సులభంగా లభించబోతుందనే చెప్పుకోవచ్చు. ఇక వృషభ రాశి వారు ఎవరైతే వివాహం కావట్లేదని బాధపడుతున్నారో వారికి వివాహ యోగం కూడా కనిపిస్తుందనే చెప్పాలి. అయితే ఈ సమయంలో వివాహాది శుభకార్యాలు కూడా వృషభ రాశి వారి యొక్క ఇంటిలో అయితే జరగబోతున్నాయనే చెప్పవచ్చు. ఇక ఈ వీడియో స్టార్టింగ్లో చెప్పినట్లుగా వృషభ రాశి వారు ధనవంతులు కాబోయే ముందు కనిపించే సంకేతాలు ఇవే, జాగ్రత్తగా గమనించండి, లేకపోతే నష్టపోతారని చెప్పాం కదా. అయితే ఆ సంకేతాలు ఏంటి అంటే మీరు పొద్దున్నే లేవగానే ఆవుని చూడటం లేదా శంఖం శబ్దం వినటం ఇటువంటివన్నీ కూడా అయితే మీ యొక్క ధనవంతులు కాబోయే ముందు వచ్చే సంకేతాలనే చెప్పుకోవాలి. చూశారు కదా, అసలు వృషభ రాశి వారు ధనవంతులు కాబోయే ముందు వచ్చే సంకేతాలు ఏంటో తెలుసుకున్నారు కదా. ఈ వీడియో నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా వృషభ రాశి వారు ఉంటే వెంటనే వారికి ఈ వీడియోని షేర్ చేయండి. ఓం నమః శివాయ.